Hello అండి, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి, ఈరోజు న్యూ మూన్ కాబట్టి మీ పర్సన్ డీప్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ గురించి, మీ పర్సన్ ఏం ఆలోచించబోతున్నారు, తన ఫీలింగ్స్ ఎలా ఉండబోతున్నాయి ఈరోజు న్యూ మూన్ రోజు అనేది టాపిక్ అనమాట. And first of all sorry, so నా వీడియోస్ అనేవి త్రీ డేస్ నుంచి రావట్లేదు. ఒకటి ఫెస్టివల్ వల్ల అండ్ ఇంకొకటి ఏంటంటే నేను బయటికి వెళ్ళడం వల్ల నేను షూట్ చేయలేదండి వీడియోస్. అండ్ నేను ఏంటంటే ఏ రోజు వీడియోస్ ఆ రోజే షూట్ చేస్తాను. సో ముందే షూట్ చేసి పెట్టను. సో అందుకని ఒక్కొక్కసారి గ్యాప్ అనేది వస్తుంది నేను బయటకు వెళ్ళడం వల్ల, కొంచెం బిజీగా ఉండడం వల్ల. సో సారీ అండి నేను గ్యాప్ ఇచ్చినందుకు. అండ్ ఫస్ట్ ఈరోజు ఏంటంటే మీ పర్సన్ ఎనర్జీస్ అలాగే మీ ఎనర్జీస్ కూడా చెక్ చేస్తాను, ఎందుకంటే ఈరోజు న్యూ మూన్ కాబట్టి. సో చూద్దాం, ఫస్ట్ మీ ప మీ ఎనర్జీస్ చెక్ చేస్తాను. ఓకే, సో ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో సో మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి ఈరోజు ఉండబోతున్నాయి అనేది చూద్దాం. సో ఎవరైతే నా వీడియోస్ని కొత్తగా చూస్తున్నారో సో మీకు నా వీ వీడియోస్ నచ్చినట్టయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో thank you so much. And ఇది జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు కాబట్టి అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, సింగిల్ మదర్స్, సింగిల్ ఫాదర్స్ ఎవరైనా ఈ వీడియో చూడొచ్చండి. టైమ్లెస్ రీడింగ్ కాబట్టి మీరు ఎప్పుడైనా చూడొచ్చు. ఓకేనా? సో ఈరోజు ఏంటంటే న్యూ మూన్ కాబట్టి సో మీ పర్సన్ ఎనర్జీస్ అలాగే మీ ఎనర్జీస్ చూద్దాం. ఫస్ట్ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం. ఓకే, ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది, six three double zero five zero nine six seven nine. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు. ఓకేనా? సో ఒక్కొక్కసారి కొంచెం లేట్గా రిప్లై ఇచ్ ఇస్తే ఏమనుకోకండి వాట్సాప్లో. ఓకే, కొంచెం నేను బిజీగా ఉండటం వల్ల అయితే కొంచెం లేట్గా రిప్లై ఇస్తాను, but most of the times తొందరగానే రిప్లై ఇస్తాను. ఓకేనా? సో ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఎనర్జీ వచ్చేసి five of swords, four of swords, king of cup sorry queen of cups, five of cups and world and nine of swords. See అండి, ఇక్కడ ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో ఈరోజు మోస్ట్లీ ట్రై చేయండి ఓవర్ థింక్ చేయకుండా. ఓకేనా? ఈరోజు చాలామంది ఓవర్ థింక్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి, ఎందుకంటే ఈరోజు మీరు కొంచెం ఎమోషనల్ అవుతారు. అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కొంచెం బిజీగా ఉండడానికి ట్రై చేస్తారు, కొంచెం స్ట్రాంగ్గా ఉండడానికి ట్రై చేస్తారు. బట్ ఎలాగైతే ఈవినింగ్ అవుతుందో సో మీరు కొంచెం మీ పాస్ట్ మెమరీస్, సో ఏవైతే పాస్ట్ మీ పర్సన్తో మీకు టైఅప్ ఉన్నాయో సో ఆ మెమరీస్ని బాగా గుర్తు చేసుకొని మీరు కొంచెం లో అయ్యే ఛాన్సెస్ ఉన్నాయండి. సో మీ ఎనర్జీ కొంచెం జాగ్రత్తగా ఉండండి ఈరోజు, ఎందుకంటే మీరు ఓవర్ థింక్ అంటే మీకు మీరు ఎంత ఇగ్నోర్ చేయాలన్నా కూడా ఇగ్నోర్ చెయ్యని కైండ్ ఆఫ్ ఎనర్జీ కనిపిస్తుంది. సో మీరు కొంచెం లో అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, చాలా కాదు కొంచెం లో అవుతారు. Because past గుర్తు రావడం వల్ల, లేదంటే పర్సన్ చేసిన, లేకపోతే మీ పర్సన్ ఏదైనా బ్లాక్ చేసినా మిమ్మల్ని, లేదంటే ఇగ్నోర్ చేస్తున్నా, సో అది బాగా మీకు గుర్తొచ్చి మీరు డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఓకే, సో మేక్ షూర్ మీరు ఎక్కువ ఓవర్ థింక్ చేయడానికి ట్రై చేయకండి. ఓకేనా? సో మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉంటాయి ఈరోజు అనేది చూద్దాం. సో మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉంటాయి అనేది చూద్దాం.
మీ పర్సన్ ఎనర్జీస్లో five of cups, eight of pentacles, six of pentacles, four of wands, tower and empress. So ఈ పర్సన్ ఈరోజు మిమ్మల్ని అడ్మైర్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. అంటే ఈరోజు మీ పర్సన్ ఎనర్జీస్లో కూడా ఫైవ్ ఆఫ్ కప్స్ వచ్చింది, మీ ఎనర్జీస్లో కూడా ఫైవ్ ఆఫ్ కప్స్ వచ్చింది. అంటే మీరు మీ పర్సన్తో ఉన్న పాస్ట్ గుర్తు చేసుకుంటారు, అలాగే మీ పర్సన్ మీతో ఉన్న పాస్ట్ని గుర్తు చేసుకుంటారు. అంటే ఒక్కరు ఇద్దరు ఒకరి గురించి ఒకరు పాస్ట్ గురించి ఆలోచిస్తున్నట్టుగా కనిపిస్తుంది. అంటే పాస్ట్లో ఏవైతే మీరు స్పెండ్ చేసిన టైమ్స్ కానివ్వండి, లేదంటే మీ ఇద్దరి మధ్యలో ఉన్న కమ్యూనికేషన్ గురించి కానివ్వండి, పర్సన్ ఎక్కువ ఆలోచించే ఛాన్సెస్ ఉన్నాయి. ఈరోజు బాగా మిస్ అవుతారు ఈ పర్సన్, యాజ్ వెల్ యాజ్ మీరు కూడా మిస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి మీ పర్సన్తో పాటు. అండ్ మీ పర్సన్ వర్క్ గురించి కూడా ఎక్కువ ఈరోజు వర్క్ గురించి, ఫ్యామిలీ గురించి కూడా ఎక్కువ బిజీగా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ మీ పర్సన్ ఎక్కువ స్టేబిలిటీ గురించి ఆలోచిస్తున్నట్టుగా కనిపిస్తుంది. కానీ ఈ పర్సన్ మైండ్లో మీరు డెఫినెట్గా ఉంటారు. ఈవెన్ దో ఈ పర్సన్ మీ వైపు యాక్షన్ తీసుకోకున్నా ఈరోజు, కానీ మీరు ఈ పర్సన్ మైండ్లో కన్సిస్టెంట్గా ఉంటారు ఈరోజు. అంటే కాన్స్టెంట్గా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. ఈవెన్ దో మీ పర్సన్ ఏమంటారు వర్క్ ప్లేస్లో ఉన్నా, లేదంటే బిజీగా ఉన్నా కూడా మీరు ఈ పర్సన్కి గుర్తుకొచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ సడన్గా ఈ పర్సన్కి ఏమంటారు ఫీలింగ్ అనేది వస్తుంది, లైక్ మీరు ఎలా తనతో ఉండేవాళ్ళు, లేదంటే ఎలా మీరు తనని కేరింగ్గా చూసుకునేవాళ్ళు. సో అలాంటి కేరింగ్ పర్సన్స్ ఈ పర్సన్లో ఈ పర్సన్ లైఫ్లో లేరు అన్న ఒక థింకింగ్ అనేది ఈ పర్సన్ మైండ్లో ఎక్కువగా వస్తుంది. మీరు ఎలాగైతే ఈ పర్సన్ని ట్రీట్ చేశారో, కేర్ చేశారో, నర్చరింగ్ చేశారో, సో అదంతా ఈ పర్సన్కి ఈరోజు ఎక్కువ తన ఎనర్జీస్లో అనేది బాగా థింక్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఓకేనా? ఫస్ట్ నేను మూనాలజీ కార్డ్స్ నుంచి చూస్తానండి. ఓకే, మీకు ఎలాంటి మెసేజ్ వస్తుంది ఈరోజు న్యూ మూన్ కాబట్టి. సో మీకు ఎలాంటి మెసేజ్ వస్తుందో చూద్దాం మూనాలజీ కార్డ్స్ నుంచి. ఫస్ట్ కార్డ్ వచ్చేసి believe in the impossible. Next వచ్చేసి win win outcome is forecast. Okay, next వచ్చేసి expect powerful change. A personal issue reaches resolution. అన్నీ చాలా beautiful cards. Meditate and contemplate. ఇక్కడ చాలామంది పైసెస్ వాళ్ళు ఉండొచ్చు, వాటర్ సైన్ వాళ్ళు ఉండొచ్చు, ఎర్త్ సైన్ వాళ్ళు ఉండొచ్చు, ఎయిర్ సైన్ వాళ్ళ ఎయిర్ సైన్ వాళ్ళు ఉండొచ్చు. ఓకే, ఇక్కడ ఏంటంటే యూనివర్స్ ఏం చెప్తుందంటే ఈరోజు మెసేజ్ ఏంటంటే మీకు న్యూ మూన్ రోజు, సో మీరు ఏదైతే ఇంపాసిబుల్ అనుకుంటున్నారో అది పాసిబుల్ అవుతుంది. కానీ ఇక్కడ ఎవరైతే అంటే ఒక రిజల్ట్ మీద డిపెండ్ అవ్వలేదో, లేదంటే రిజల్ట్ విషయంలో ఎక్కువ అబ్సెస్ అవ్వట్లేదు. సో వాళ్ళకి విన్ విన్ సిచ్యువేషన్స్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఏదైతే చాలామందికి ఎలా అనిపిస్తుందంటే లైక్ ఎవరికైతే కమ్యూనికేషన్ లేదో, ఎవరికైతే మీ పర్సన్ నుంచి ఇంకా కమ్యూనికేషన్ రాదు, ఈ పర్సన్ మాట్లాడరు అనేసి మీరు ఎక్కడైతే డిసైడ్ అయిపోయారో, గివప్ చేసేసారో, అంటే ఇంకా మీకు అనిపిస్తుంది ఇంకా హండ్రెడ్ పర్సెంట్ ఈ పర్సన్ మాట్లాడరు అనేసి. సో వాళ్ళకి సడన్గా మీ పర్సన్ నుంచి కమ్యూనికేషన్ రావచ్చు. సో దానివల్ల మీరు చాలా హ్యాపీగా కూడా ఫీల్ అవ్వచ్చు. అన్ఎక్స్పెక్టెడ్గా, ఎక్స్పెక్ట్ చేయలేరు మీరు. అన్ఎక్స్పెక్టెడ్గా మీ పర్సన్ నుంచి కమ్యూనికేషన్ వస్తుంది. ఎప్పుడైతే మీరు లైక్ లీస్ట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అప్పుడు డెఫినెట్గా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ కొంతమందికి ఈరోజు మీ పర్సన్ మిమ్మల్ని బాగా మిస్ అవుతున్నారు కాబట్టి డెఫినెట్గా ఈరోజు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కొంతమందికి. బట్ చాలామందికి సూన్ మీ పర్సన్ నుంచి కమ్యూనికేషన్ వస్తుంది. అండ్ ఏదైతే మీరు అవ్వదో, ఇంకా అయ్యే ఛాన్సెస్ లేవు అని మీరు అనుకుంటున్నట్టయితే అది డెఫినెట్గా అవుతుంది. ఓకేనా? అండ్ లక్ మీ ఫేవర్లో ఉండే ఛాన్సెస్ ఉంటాయి. ఇక్కడ విన్ విన్ అవుట్కమ్ ఉంది. సో మీ సైడ్ లక్ అనేది ఫేవర్లో ఉంటుంది మీ పర్సన్ కంటే కూడా. ఓకే, సో మీ పర్సన్ డీప్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి ఈరోజు న్యూ మూన్ రోజు అనేది చూద్దామండి. సో మీ పర్సన్ గురించి ఆలోచించండి, తనతో ఉన్న గుడ్ మెమరీస్ గురించి ఆలోచించండి. నేను కార్డ్స్ తీస్తున్నాను మీ పర్సన్వి డీప్ ఫీలింగ్స్. ఓకే, సో ఇప్పటి వరకు ఎవరైతే లైక్ చేయలేదో డెఫినెట్గా లైక్ చేయండి. సో that మీ ఒక్క లైక్ కమెంట్ నాకు ఎంతో సపోర్ట్ ఇస్తుంది కాబట్టి, మోటివేషన్ ఇస్తుంది కాబట్టి. సో చూద్దాం. సో మీ పర్సన్ డీప్ ఫీలింగ్స్ ఏంటి అనేది చూద్దాం. ఫస్ట్ వచ్చేసి four of pentacles, knight of pentacles, ten of wands, king of wands, nine of wands, eight of wands. Eight of wands clarify చేద్దాం. Tower and ace of wands. Okay, sun card, devil, devil clarifier, queen of cups, page of swords, six of cups, world, ten of pentacles, five of pentacles, two of pentacles, ten of swords, nine of swords, high priestess, death clarify చేద్దాం.
Okay. Two cards వచ్చాయి. తీసుకుంటాను నేను. Six of pentacles and page of wands, emperor. Bottom of the deck వచ్చేసి స్టార్ కార్డ్. సో, ఈరోజు న్యూ మూన్ కాబట్టి మీ పర్సన్ డీప్ ఫీలింగ్స్ ఎలా ఉండబోతున్నాయి అంటే, ఇక్కడ మీ పర్సన్ లైఫ్‌లో చాలా బర్డెన్స్ కనిపిస్తున్నాయి. ఇక్కడ టెన్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీ ఉంది. అంటే ఈ పర్సన్ లైఫ్‌లో మనీ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. మనీ విషయంలో ఈ పర్సన్ కొంచెం ఆహ్, సఫర్ అవుతూ ఉండొచ్చు. కొంతమందికైతే మీ పర్సన్ లైఫ్‌లో చాలా ఈఎంఐస్ చాలా కట్టేవి ఉండొచ్చు అనమాట మనీ. సో, కొంచెం మనీ ఇష్యూస్‌తో ఈ పర్సన్ చాలా డిప్రెస్డ్‌గా అండ్ చాలా హార్డ్ వర్క్ చేస్తున్నా, లేదంటే చాలా రెస్పాన్సిబిలిటీస్ తీసుకుంటున్నారు ఈ పర్సన్. బట్ ఏంటంటే ఈ పర్సన్‌కి ఏంటంటే వాళ్ళ లైఫ్‌లో పీస్‌ఫుల్ అనేది ఫీల్ అవ్వట్లేదు ఈ పర్సన్. అంటే ఎంతసేపు ఈ పర్సన్ ఆహ్, వర్క్, వర్క్, వర్క్ అనే లైఫ్‌లో బిజీ అవుతున్నారు తప్ప, వాళ్ళ పర్సనల్ లైఫ్ అనేది పూర్తిగా ఆ పర్సన్ పట్టించుకోవట్లేదు ఇక్కడ. అండ్ ఒకవేళ ఇక్కడ కొంతమంది మీరు మ్యారీడ్ పర్సన్‌తో డీల్ చేస్తూ ఉండొచ్చు. Because ఇక్కడ ఎనర్జీస్ ఉన్నాయి కాబట్టి నేను చెప్తున్నానండి. సో, వాంటెడ్‌గా నేను మీరు మ్యారీడ్ పర్సన్‌తో డీల్ చేస్తున్నారనేది నేను ఎప్పుడు చెప్పను. సో, ఇక్కడ ఎనర్జీస్ ఉంటేనే చెప్తాను. సో, రెజొనేట్ అయిన వాళ్ళు తీసుకోండి. మీరు మ్యారీడ్ పర్సన్‌తో అవుతున్నట్టయితే నేను ఏదైతే చెప్పానో ఆ వర్డ్ తీసుకోండి. లేదంటే ఇగ్నోర్ చేసేసేయండి అంతే. ఓకేనా? సో, ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ చాలా బర్డెన్‌గా ఫీల్ అవుతున్నట్టు కనిపిస్తుంది. అండ్ ఈ పర్సన్‌కి లైఫ్ చాలా బోరింగ్‌గా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ పర్సన్ ఆహ్, ఎలా అనిపిస్తుందంటే ఈ పర్సన్‌కి లైక్ వాళ్ళు వేరే వాళ్ళ కంట్రోల్‌లో ఉంటున్నట్టుగా పర్సన్ ఫీల్ అవుతున్నారు. ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ మనీ విషయంలో కూడా చాలా సేవింగ్స్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. సేవ్ చేయడానికి ట్రై చేస్తున్నారు. బట్ ఆ పర్సన్ సేవ్ చేయలేకపోతున్నారు. మనీ విషయంలో ఆ పర్సన్ చాలా ఆహ్, ఇబ్బంది పడుతున్నట్టుగా కనిపిస్తుంది. అంటే ఈ పర్సన్ చాలా ఆహ్, బిజినెస్ మైండ్ ఉండొచ్చు. లేదంటే ఈ పర్సన్ జాబ్ చేస్తున్నా గానీ ఈ పర్సన్‌కి బిజినెస్ అంటే చాలా ఇంట్రెస్ట్ ఉండొచ్చు. అండ్ మనీ గురించి, స్టేబిలిటీ గురించి ఎక్కువ కూడా ఈ పర్సన్ ఓవర్ థింక్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. అంటే మీ విషయానికొచ్చేసరికి ఈ పర్సన్‌లో చాలా పొజెసివ్‌నెస్ అనేది ఆహ్, డెవలప్ అవుతుంది. అంటే పొజెసివ్‌నెస్ అంటే ఈ పర్సన్‌కి ఏంటంటే ఆహ్, వాళ్ళ ఈగో అనేది అడ్డుపడుతుంది. అంటే ప్రెజెంట్ సిట్యుయేషన్‌లో ఈరోజు ఏంటంటే పర్సన్ మీ గురించి ఓవర్ థింక్ డెఫినెట్‌గా చేస్తారు. ఇక్కడ నైన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ ఉంది. ఇక్కడ నైన్ ఆఫ్ సోర్డ్స్ చూస్తున్నట్టయితే ఒక పర్సన్ చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు. అంటే చాలా డీప్‌గా థింక్ చేస్తున్నారు ఒక పర్సన్ గురించి, ఎస్పెషల్లీ నైట్ టైమ్. ఇక్కడ మీ ఆహ్, ఫస్ట్ మీ ఎనర్జీ చెక్ చేసినప్పుడు మీ ఎనర్జీలో కూడా నైన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ వచ్చింది. అంటే మీరు కూడా ఓవర్ థింక్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. మీ పర్సన్ కూడా ఓవర్ థింక్ చేస్తున్నారు. Because వాళ్ళ ఫీలింగ్స్‌లో డెఫినెట్‌గా ఈ కార్డ్ క్లియర్‌గా కనిపిస్తుంది.
సో, మీ పర్సన్ ఎనర్జీస్ మీరు పిక్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే మీ పర్సన్ ఎనర్జీస్ మీరు ఫీల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి ఈరోజు. ఒకవేళ మీ ఇద్దరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే ఈ పర్సన్ ఈరోజు మీతో మాట్లాడరు. అంటే కొంతమందికి మాట్లాడతారు మీ పర్సన్. Most of the persons ఈరోజు మీ పర్సన్ కమ్యూనికేట్ చేయరు. ముందు ముందు చేస్తారు, బట్ ఇప్పుడు చేయరు. Because ఏంటంటే మీ పర్సన్ ఈరోజు ఈగోలో ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. లేదంటే వాళ్ళ వర్క్ లైఫ్లో చాలా బిజీగా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. లేదంటే చాలా ప్రాక్టికల్గా ఈ పర్సన్ వెళ్తారు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. బట్ ఎలాగైతే నైట్ టైం అవుతుందో ఈ పర్సన్ ఓవర్ థింక్ చేయడం స్టార్ట్ చేస్తారు. ఇక్కడ నైన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ కనిపిస్తుంది. ఇది నైట్ ఎనర్జీ. ఓకేనా? లైక్ ఈ పర్సన్ సడన్గా టూ are three ఓ క్లాక్కి సడన్గా ఈ పర్సన్కి మెలకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. లేదంటే మీకు కూడా కొంచెం నిద్ర పట్టడం లైక్ అలాంటి ఇష్యూస్ ఉండొచ్చు. మీకు నిద్ర పట్టకపోవడం, లేదంటే ఓవర్ థింకింగ్లో ఎక్కువ మునిగిపోవడం, లేదంటే సడన్గా పాస్ట్ గురించి ఏవైతే మెమరీస్ ఉన్నాయో అవి గుర్తుకొచ్చి కొంచెం ఎమోషనల్గా, కొంచెం డిప్రెస్డ్గా ఫీల్ అవ్వడం లాంటి ఎనర్జీస్ మీలో ఉన్నాయి. అలాగే మీ పర్సన్లో కూడా కనిపిస్తున్నాయి. ఓకే. అండ్ ఈరోజు ఏంటంటే ఈ పర్సన్ మైండ్లో మీరు చాలా కన్సిస్టెంట్గా చాలా ఎక్కువగా ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు చూడండి, ఇప్పటిదాకా ఎనర్జీస్లో సేమ్ మీకు ఇదే చెప్పాను నేను. సేమ్ ఇదే చెప్పాను. లైక్ ఈ పర్సన్ మీ మైండ్లో ఉంటారు, మీరు కొంచెం డిస్టర్బ్ అవుతారు, సో ఎక్కువగా ఆలోచించకండి పాస్ట్ గురించి అనేసి. ఎగ్జాక్ట్లీ ఇక్కడ చూడండి, మీ పర్సన్ ఫీలింగ్స్లో కూడా డెవిల్ వచ్చింది. అంటే డెవిల్ అంటే it's kind of me పర్సన్ మైండ్లో మీరు కన్సిస్టెంట్గా ఉండడం. అంటే ప్రతిసారి ఈ పర్సన్కి మీరు పదే పదే గుర్తుకు రావడం, ఎంత బిజీగా ఉన్నా కూడా ఈ పర్సన్ మీ గురించి ఆలోచించడం. ఏ దేని గురించి ఈ పర్సన్ ఎక్కువ ఆలోచిస్తారు అంటే because ఇక్కడ మీరు ఏదైతే అటెన్షన్ ఇచ్చారో ఆ పర్సన్కి పాస్ట్లో, మీరు ఏదైతే అటెన్షన్ ఇచ్చారో, లవ్ ఇచ్చారో అండ్ కేరింగ్ ఇచ్చారో, అంటే మీకంటే కూడా మీ పర్సన్ని మీరు ఎక్కువ పట్టించుకునేవాళ్ళు. అంటే లైక్ మీ గురించి మీరు ఎక్కువ ఆలోచించుకునే వాళ్ళు కాదు, బట్ ఈ పర్సన్ గురించి మీరు ఎక్కువ ఆలోచించేవారు చూసారా? సో అలాంటి కైండ్ ఆఫ్ నేచర్ అనేది ఈ పర్సన్ బాగా మిస్ అవుతున్నారు. అంటే మీరు చూపించే అటెన్షన్ కానివ్వండి, మీరు చూపించే కేరింగ్ కానివ్వండి, ఇప్పుడు ఈ పర్సన్కి దొరకట్లేదు. ఇప్పుడు ఏ పర్సన్కైనా దొరకనప్పుడు దాని మీద ఎక్కువగా ఇది ఉంటుంది కదా, ఆశ ఉంటుంది కదా, ఒక అబ్సెషన్ ఉంటుంది కదా, అరే ఇది నాకు దొరకట్లేదు, నాకు కావాలి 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 అని ఒక ఇది ఉంటుంది కదా. సో అది మీ పర్సన్లో నాకు ఎక్కువ కనిపిస్తుంది ఈరోజు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ చాలా జగ్గులు అవుతున్నారు. వాళ్ళ సిచ్యువే వాళ్ళ లైఫ్లో చాలా పనులు చేయడానికి ట్రై చేస్తున్నారు, చాలా సిచ్యువేషన్స్ హ్యాండిల్ చేయలేకపోతున్నారు ఆ పర్సన్ లైఫ్లో. ఈరోజు కొంచెం కన్ఫ్యూజన్ ఎనర్జీ ఎనర్జీ అనేది ఉంది మీ పర్సన్లో మాట్లాడే విషయంలో. బట్ థింకింగ్ విషయంలో ఈ పర్సన్ చాలా డిస్టర్బ్ అవుతున్నట్టుగా కనిపిస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ ఫైనాన్షియల్ లైఫ్లో వీళ్ళు ఎంతైతే ఫాస్ట్గా వెళ్ళాలనుకుంటున్నారో, ఎంతైతే గ్రో అవ్వాలనుకుంటున్నారో, ప్రాసెస్ అనేది బాగా ఈ పర్సన్ విషయంలో చాలా స్లో అవుతున్నట్టుగా అనిపిస్తుంది. ఈ పర్సన్ చాలా స్టక్ అవుతున్నట్టుగా అనిపిస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ ఏదైతే చాలా ఫ్రస్ట్రేటెడ్గా ఉన్నారో వాళ్ళ ఫైనాన్షియల్ లైఫ్లో, ఆ ఫ్రస్ట్రేషన్ అనేది పర్సన్ చాలాసార్లు మీ మీద కూడా తీశారు వాళ్ళ ఫైనాన్షియల్ లైఫ్ విషయంలో. Because ఈ పర్సన్లో ఇమ్మెచ్యూరిటీ ఉంది. అంటే మీ పర్సన్లో చాలా మెచ్యూరిటీ ఉంటుంది. వాళ్ళ ఫ్యామిలీ, ఈ పర్సన్ ఫ్యామిలీ పర్సన్, పైగా పేరెంట్స్ అంటే చాలా కన్సర్న్ ఉన్న పర్సన్ అనమాట. అండ్ ఎక్కువగా ఆర్థోడాక్స్ ఫ్యామిలీ నుంచి వచ్చిన పర్సన్ అయ్యుండొచ్చు మీ పర్సన్. లేదంటే రిలీజియన్, క్యాస్ట్ డిఫరెన్స్. సో, అలాంటి కైండ్ ఆఫ్‌ది కూడా ఉండొచ్చు. ఎందుకంటే మీ పర్సన్ కొంచెం సొసైటీ కాన్షియస్, సొసైటీ గురించి ఎక్కువ ఆలోచిస్తారు. అండ్ ఒకవేళ మీ పర్సన్ ఆల్రెడీ మ్యారీడ్ అయ్యుంటే, మీరు కూడా మ్యారీడ్ అయ్యుంటే, లేదంటే మీ పర్సన్ మ్యారీడ్, మీరు అన్‌మ్యారీడ్ వాటెవర్ ఇక్కడ మ్యారీడ్ పర్సన్‌తో మీరు డీల్ డీల్ చేస్తున్నట్టయితే కూడా సేమ్ అండి. సో, ఆ పర్సన్ మిస్ అవుతారు. ఈరోజు ఓవర్ థింక్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ ఈ పర్సన్ చాలా తను ఎంత మిస్ అవుతున్నా, ఎంత గుర్తు చేసుకుంటున్నా కూడా తనని తాను ఆహ్, కంట్రోలింగ్‌లో పెట్టుకుంటున్నట్టు కనిపిస్తుంది. ఇక్కడ ఫోర్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ కనిపిస్తుంది. అంటే ఈ పర్సన్ చాలా ట్రై చేస్తారు. వాళ్ళ ఫీలింగ్స్‌ని మీకు ఎక్స్‌ప్రెస్ చేయకుండా, లేదంటే వాళ్ళ ఫీలింగ్స్‌ని బాగా కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేస్తారు. అండ్ డెఫినెట్‌గా ఇక్కడ ఇక్కడ చాలామందికి ఈరోజు కమ్యూనికేషన్ అనేది చాలా తక్కువగా వస్తదండి. ముందు ముందు ఆహ్, చాలామందికి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. బట్ ఈరోజు న్యూ మూన్ ఎఫెక్ట్ అనేది మీ పర్సన్ మీద హండ్రెడ్ పర్సెంట్ ఉంటది. అండ్ మీ మీద కొంచెం అనేది ఉంటుంది. మీ పర్సన్ మీద ఎక్కువ ఉంటున్నట్టు కనిపిస్తుంది మీ మీద కంటే కూడా. ఇక్కడ కింగ్ ఆఫ్ వాండ్స్ ఈ పర్సన్ మీ వైపు చాలా ప్యాషనేట్‌గా కూడా ఫీల్ అవుతున్నట్టు కనిపిస్తుంది. అంటే మీ ఇద్దరి మధ్యలో ఏమైనా మెమరీస్ ఉంటే అండ్ ఈ పర్సన్‌కి ఫిజికల్ అట్రాక్షన్ కూడా, ఫిజికల్ ఇన్వాల్వ్ ట- కైండ్ ఆఫ్ ఎనర్జీ కూడా బాగా కనిపిస్తుంది. అండ్ ఈ పర్సన్ ఎస్పెషల్లీ ఏ మెమరీస్ అయితే గుర్తు చేసుకుంటారో, లైక్ పాస్ట్‌లో ఏదైతే మీరు తనకి ఏదైనా గిఫ్ట్ ఇచ్చినా, లేదంటే చాలా స్పెషల్‌గా మీరు తనని ఫీల్ అయ్యేలా చేసినా, సో, అలాంటి మూమెంట్స్‌ని బాగా గుర్తు చేసుకుంటారు. ఈ పర్సన్ స్పెషల్ మూమెంట్స్ ఏవైతే ఉన్నాయో, ఎందుకంటే ఈ పర్సన్ లైఫ్‌లో హ్యాపీనెస్ అనేది లేదు. ఎందుకంటే ఈ పర్సన్‌కి చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. చాలా బరువు బాధ్యతలున్నాయి. సో, లేదంటే ఫ్రస్ట్రేషన్ ఉంది వాళ్ళ ఫ్యామిలీ లైఫ్‌లో. సో, అలాంటి ఫ్రస్ట్రేషన్‌లో ఈ పర్సన్‌కి ఒకే ఒక్క పర్సన్ గుర్తుకొస్తారు ఎవరంటే, ఎవరైతే వాళ్ళని స్పెషల్‌గా ఫీల్ అయ్యేలా చేశారో. అంటే మీరేంటంటే ఈ పర్సన్ లైఫ్‌లో ఎప్పుడైనా పర్సన్‌ని స్పెషల్‌గా ఫీల్ అయ్యేలా చేశారు. కానీ ఈ పర్సన్ మీరెప్పుడు హర్ట్ చేయాలని చూడలేదు. సో, ఇప్పుడు ఈ పర్సన్ డిప్రెస్డ్‌గా ఉన్నారు కాబట్టి, ఈ పర్సన్ లోగా ఉన్నారు కాబట్టి మీ ఎనర్జీని బాగా మిస్ అవుతున్నారు. అంటే మీతో ఉన్న హ్యాపీ డేస్ కానివ్వండి, మీతో ఉన్న హ్యాపీ మెమరీస్ కానివ్వండి, పర్సన్ బాగా ఎక్కువ ఆలోచిస్తారు. సీ అండి మీ పర్సన్ యాక్షన్ తీసుకోరు ఈరోజు. కానీ ఆలోచిస్తారు డెఫినెట్‌గా. థింకింగ్ ఎనర్జీ చాలా ఉంది. మిస్సింగ్ ఎనర్జీ ఉంది. అండ్ మోస్ట్ ఇక్కడ మీ పర్సన్ దగ్గర మీ పిక్చర్స్ మీ పిక్చర్స్ ఏమైనా ఉన్నా, మీ ఫోటోస్ ఏమైనా ఉన్నా, లేదంటే ఈ పర్సన్ మిమ్మల్ని సోషల్ మీడియాలో చూస్తున్నట్టయినా, మీ మిమ్మల్ని గమనించే అవకాశం ఉన్న ఈ పర్సన్ డెఫినెట్‌గా అది యూజ్ చేసుకుంటారు ఈరోజు. ఈ పర్సన్ డెఫినెట్‌గా మిమ్మల్ని స్టాక్ చేస్తారు ఈరోజు. మిమ్మల్ని గమనించే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ మీ స్టేటస్, మీ స్టోరీస్ చెక్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. లైక్ ఈ పర్సన్‌లో చాలా ఎక్కువ క్యూరియాసిటీ ఉంటుంది ఈరోజు. లైక్ మీ లైఫ్‌లో ఏం జరుగుతుంది? మీ లైఫ్‌లో ఏమవుతుంది అనేది. ఇంకొకటి ఈ పర్సన్ ఆహ్, ఏమైనా స్టేటస్ పెట్టే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. మీ మీ అటెన్షన్ పొందడానికి. సో, అలాంటి కైండ్ ఆఫ్ సీ అండి, మీ పర్సన్‌కి ఈగో ఎక్కువ. సో, వాళ్ళేంటంటే వాళ్ళు డైరెక్ట్ చెప్పరు. ఓకే. నేను నిన్ను మిస్ అవుతున్నాను. నువ్వు నాకు గుర్తుకొస్తున్నావు అనేది మీ పర్సన్ చాలా ఎక్స్‌ప్రెసివ్ అనేది చాలా లెస్‌గా చేస్తారు. అంటే చాలా తక్కువ మీ పర్సన్ ఎక్స్‌ప్రెస్ చేసేది. సో, మీ పర్సన్ ఏంటంటే ఇండైరెక్ట్‌గా మిమ్మల్ని మీ అటెన్షన్ పొందడానికి ట్రై చేసే ఛాన్సెస్ ఉన్నాయి. లేదంటే వాళ్ళు ఏదైనా స్టోరీ ఆర్ లేదంటే స్టేటస్ పెట్టే ఛాన్సెస్ ఉన్నాయి. సో that మీరు చూస్తారనేసి. ఈ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని చేస్ చేస్తారు ఈరోజు. అంటే వాళ్ళది చేజింగ్ ఎనర్జీ ఉంటుంది. బట్ మీరు ఎక్కువ చేస్ చేయరు. బట్ ఈ పర్సన్ ఎలా ప్రిటెండ్ చేస్తారంటే లైక్ వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారనేసి. అక్కడ సన్ ఎనర్జీ ఉంది. సో, ఈ పర్సన్ చాలా కాన్ఫిడెంట్‌గా ఉంటారు. లైక్ చాలా నార్మల్‌గా ఉన్నాననేసి. బట్ ఆ పర్సన్ నార్మల్‌గా ఉండరు ఈరోజు. అండ్ కొంతమందికి అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా ఈ ఒక పదిహేను డేస్‌లో అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా మీ పర్సన్ నుంచి కమ్యూనికేషన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఈ పర్సన్ పాస్ట్‌లో జరిగిన ఆహ్, ఏదైతే తప్పుందో, సో, ఆ తప్పనేది ఈ పర్సన్ వల్ల జరిగింది. అంటే ఏదైతే మీ మధ్యలో ఏదైనా ఆర్గ్యుమెంట్ అయ్యుంటే రీసెంట్‌గా, లేదంటే ఆర్గ్యుమెంట్ వల్ల మీ ఇద్దరి మధ్యలో గొడవలు అయ్యుంటే, లేదంటే సపరేషన్ అయ్యుంటే, ఈ పర్సన్ ఆర్గ్యుమెంట్ విషయంలో ఆహ్, ఆ పర్సన్‌కి అర్థమవుతుంది. లైక్ వాళ్ళది తప్పు, లేదంటే వాళ్ళ ఈగో వల్ల వాళ్ళు అలా ఆహ్, బిహేవ్ చేశారు అన్న కైండ్ ఆఫ్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది. ఇక్కడ చాలామందికి మీ పర్సన్ ఏంటంటే కొన్ని విషయాలు ఏదైతే కొన్ని మాట్లాడతారో అవి చాలా ర్యాష్‌గా మాట్లాడతారు. లేదంటే కొన్ని మా కొన్ని వర్డ్స్ అనేవి మిమ్మల్ని చాలా హర్ట్ చేస్తూ ఉండొచ్చు మీ పర్సన్ సైడ్ నుంచి. సో, ఆ బిహేవియర్ గురించి కూడా ఈ పర్సన్ చాలా అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ ఏదైతే మిమ్మల్ని బాధ పెట్టారో దానికి ఈ పర్సన్ కర్మ అనేది ఫేస్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. అంటే మీ త్రూ కర్మ ఫేస్ చేయట్లేదు. బట్ ఈ పర్సన్ పర్సనల్ లైఫ్‌లో ఏదైతే ఇష్యూస్ క్రియేట్ అవుతున్నాయో, సో, దానివల్ల ఈ పర్సన్ కర్మ అనేది ఆహ్, మిమ్మల్ని హర్ట్ చేసినందుకు ఫేస్ చేస్తున్నట్టుగా అలాంటి టైప్ ఆఫ్ ఎనర్జీ వస్తుంది ఇక్కడ. యాక్చువల్లీ ఈ పర్సన్ మిమ్మల్ని ఈ ఎనర్జీలో ఉంచారు. లేదంటే ఈ ఎనర్జీలో పడేశారు. ఇక్కడ చూడండి, టెన్ ఆఫ్ సోర్డ్స్ అంటే ఈ పర్సన్ చాలా హర్ట్ చేశారు మిమ్మల్ని. అండ్ అదే హర్ట్‌ఫుల్ సిట్యుయేషన్స్ ఈ పర్సన్ ఫేస్ చేస్తున్నారు. ఎస్పెషల్లీ ఫైనాన్షియల్ విషయంలో, అలాగే ఫ్యామిలీ విషయంలో అండి. ఓకేనా? సో, ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ డెఫినెట్‌గా మీ ఎనర్జీకి బాగా అట్రాక్ట్ అవుతారు ఈరోజు. ఈరోజు ఏంటంటే మీరు ఎక్కువ ఈ పర్సన్ సీ మీ ఓవర్ థింకింగ్ అనేది నాకు నైట్ టైమ్ కనిపిస్తుంది. మీరు కూడా ఓవర్ థింక్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ డే టైమ్‌లో మీరు అంత పట్టించుకోరు ఈ పర్సన్ని. లేదంటే ఈ పర్సన్ మిమ్మల్ని అంత డిస్టర్బ్ చేసే ఛాన్సెస్ లేవు. సో, మీకు అనిపిస్తుంది ఓకే. పర్సన్‌తో మాట్లాడాలి, లేదంటే గుర్తొస్తారు. బట్ మీరు అంత ఎఫెక్ట్ అవ్వరు. Because మీరు ఎక్కువ దేని గురించి ఆలోచిస్తారంటే ఈ పర్సన్ ఎలా మైండ్ గేమ్స్ ఆడారు మీతో, ఎలా మిమ్మల్ని హర్ట్ చేశారు, ఎలా ఇగ్నోర్ చేశారు, ఎలా బ్లాక్ చేశారు అనే కైండ్ ఆఫ్ ఆహ్, మైండ్‌లో ఎక్కువ మీకు వెళ్తూ ఉంటాయి ఈరోజు. బట్ ఎలాగైతే నైట్ టైమ్ అవుతుందో మీరు స్టార్టెడ్ లైక్ మెమరీస్ గురించి ఆలోచించేస్తారు. లేదంటే కొంచెం లో అయ్యే ఛాన్సెస్ కొంతమందికి కనిపిస్తున్నాయి మీలో. బట్ మీ పర్సన్‌లో చాలా మందికి పార్ట్నర్స్‌కి, మీ పర్సన్‌కి చాలా మిస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి మిమ్మల్ని. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీ పర్సన్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే ఒక క్లారిటీతో వస్తున్నారు. ఓకే, మీతో న్యూ బిగినింగ్ కావాలి, మళ్ళీ మీతో ప్యాచప్ కావాలి, మళ్ళీ మీతో కమ్యూనికేట్ చేయాలి, మళ్ళీ ఒక కనెక్షన్ అనేది మీతో ఫ్రెష్గా ఫ్రెష్గా స్టార్ట్ చేయాలి అనే కైండ్ ఆఫ్ ఎనర్జీ అనేది మీ పర్సన్‌లో కనిపిస్తుంది. అండ్ ఫైనలీ ఏంటంటే మీరు ఈ పర్సన్ విషయంలో కొంచెం అన్ఇంట్రెస్టెడ్‌గా కనిపిస్తున్నారు. మీరు ఎమోషనల్లీ ఇన్వాల్వ్ అవ్వట్లేదు, లేదంటే మీరు ఎక్కువ కమ్యూనికేషన్ అనేది అవాయిడ్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది ఈ పర్సన్‌తో. బట్ ఈ పర్సన్ మీతో కమ్యూనికేట్ చా చేసే ఛాన్సెస్ ఉంటాయండి. అండ్ కొంతమందికి మీ పర్సన్ నుంచి communication already two three days ముంగట వచ్చి ఉండొచ్చు. అండ్ కొంతమందికి నిన్న వచ్చి ఉండొచ్చు. బట్ ఈరోజు మీ కొంతమందికి వస్తుంది. బట్ మోస్ట్ ఆఫ్ మెంబర్స్ కొన్ కొన్ని రోజులలో వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఓకేనా? సో ఓవరాల్‌గా న్యూ మూన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే ఫీలింగ్స్ మీ పర్సన్‌లో ఏంటంటే పర్సన్ డిస్టర్బ్ అవుతారు. అండ్ పర్సనల్ లైఫ్ వల్ల కూడా ఈ పర్సన్ చాలా డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయండి. అండ్ కొంతమందికి మీ పర్సన్‌కి బ్యాడ్ పాస్ట్ ఉండొచ్చు, బ్యాడ్ ఎవరైనా ఈ పర్సన్ని హర్ట్ చేసి ఉండొచ్చు పాస్ట్‌లో, అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ కూడా ఉంది. And bottom of the deck వచ్చేసి స్టార్ కార్డ్. డెఫినెట్లీ పర్సన్ మిమ్మల్ని ఒక హీలింగ్ పర్సన్ లాగా చూస్తున్నారు. అంటే వాళ్ళ లైఫ్‌లో వాళ్ళు హీల్ అయ్యారు, కొద్దిగా హ్యాపీ అయ్యారు అంటే అది మీ వల్లే. బట్ దానికి పర్సన్ వాల్యూ ఇవ్వలేదు అనుకోండి, కానీ ఆ పర్సన్‌కి క్లారిటీ ఉంది, ఓకే మీరు తనని హీల్ చేశారు తన లైఫ్‌లో అనేసి. సో మీకు గైడెన్స్ ఏంటి అనేది చూద్దాం. Tower, Hanged Man, Eight of Wands, Two of Pentacles, Justice, Chariot. ఇక్కడ చాలా మందికి మీ పర్సన్ కమ్యూనికేషన్ రాబోతుందండి. బట్ ఇక్కడ ఏంటంటే మీ హార్ట్ అనేది బ్రేక్ అయింది. సో మీకు అనిపిస్తుంది ఈ పర్సన్ ప్రతిసారిలాగే మళ్ళీ ఇప్పుడు వస్తున్నారు, ప్రతిసారిలాగే వస్తారు వెళ్ళిపోతారు అనే కైండ్ ఆఫ్ ఎనర్జీ కనిపిస్తుంది. ఇక్కడ మీరు మీ పర్సన్ నుంచి కమ్యూనికేషన్ వచ్చినా కానీ మీరు హ్యాపీగా ఫీల్ అవ్వరు. ఎందుకంటే because మీరు ప్రతిసారి గమనిస్తున్నారు ఈ పర్సన్ వస్తున్నారు వెళ్ళిపోతున్నారు, బట్ సీరియస్నెస్ అనేది పర్సన్ సైడ్ నుంచి మీరు చూడట్లేదు. సో అందుకనేసి ఈసారి మాత్రం మీరు వాక్ అవే వాక్ అవే అవుతున్నట్టుగా ఈ పర్సన్ నుంచి కమ్యూనికేషన్ వచ్చిన వచ్చినా కూడా మీరు అంత ఎక్సైటెడ్గా ఫీల్ అవుతున్నట్టుగా కనిపించట్లేదు. Because ఏంటంటే ఈ పర్స్ ఈ ఈ పర్సన్ స్టక్నెస్ వల్ల, ఈ పర్సన్ డెసిషన్ తీసుకోకపోవడం వల్ల, మీ హార్ట్ బ్రేక్ అనేది పదే పదే అవ్వడం వల్ల, ఈ పర్సన్ వల్ల మీరు మల్టిపుల్ టైమ్స్ హార్ట్ బ్రేక్ అయ్యారు. సో అందుకనేసి మీరు చాలా ఎమోషనల్గా డిటాచ్ అవుతున్నారు. అంటే వెళ్తూ ఎమోషనల్గా ఇన్వాల్వ్ అనేది తక్కువ తక్కువ అయిపోతుంది రోజుకింత మీ ఎనర్జీస్ అనేవి. ఈ పర్సన్లో ఏమో అట్రాక్షన్ అనేది పెరుగుతుంది, వస్తున్నారు. బట్ వచ్చిన ప్రతిసారి ఈ పర్సన్ మీ వాల్యూ అనేది తెలుసుకోవట్లేదు. అది మిమ్మల్ని చాలా హర్ట్ చేస్తుంది అని అది మీరు రియలైజ్ అయ్యారు ఈ కనెక్షన్‌లో. అందుకని మీరు డిటాచ్ అవుతున్నట్టుగా కనిపిస్తుంది. అంత ఎక్సైటెడ్‌గా కూడా మీరు నాకు కనిపిస్తలేరు. ఓకే. ఈవెన్ దో మీకు పాస్ట్ గుర్తొస్తున్నా, పాస్ట్ పాస్ట్ గుర్తొస్తుంది మీకు అంటే పాస్ట్‌లో ఈ పర్సన్ మిమ్మల్ని ఎలా ట్రీట్ చేశారు, ఎలా మిమ్మల్ని హర్ట్ చేశారు అన్నది కూడా బాగా గుర్తొస్తుంది మీకు. అది మిమ్మల్ని ఎమోషనల్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి ఈరోజు. ఓకేనా? సో, మేక్ షూర్ మీరు ఎక్కువ ఎమోషనల్ అవ్వకండి. సో, ఏదైతే అవుతుందో అది మీ పర్సన్ ఫేస్ చేస్తున్నారు వాళ్ళ లైఫ్‌లో. సో, ఏదైనా కూడా అది ఒక రీజన్‌తోనే అవుతుంది. సో, మీ లెసన్స్ అనేది మీరు నేర్చుకున్నారు. సో, హర్ట్ అవ్వకండి. ఓకేనా? సో, ఇదండి రీడింగ్. మీకు నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి. అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా రాయండి I claim this reading. Thank you universe, thank you angels అనేసి. సో, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు take care. Bye bye. See you. So, ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్‌లో ఉంటుంది. Six three double zero five zero nine six seven nine ఈ నెంబర్‌కి మీరు వాట్సాప్ చేయొచ్చండి. అండ్ ప్లీజ్ కాల్స్ చేయకండి. ఓకేనా? నార్మల్ కాల్స్ కానివ్వండి, అలాగే వాట్సాప్ కాల్స్ కానివ్వండి. సో, కొంతమందికి పర్సనల్ రీడింగ్స్ కొంచెం లేట్ అవుతున్నాయి. సో, సారీ అండి. సో, తొందరగా చేస్తాను. అండ్ ఇంకొకటి, ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే బుక్ చేసుకోవచ్చు. టైటిల్లో ఉన్న నంబర్‌కి వాట్సాప్ చేసి. And thank you so much for watching అండి. మీ సపోర్ట్‌కి, మీ లైక్స్‌కి, మీ కమెంట్స్‌కి. సో, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. Okay. Take care. Bye bye.